Praise the lord. దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఈరోజు దేవుడు మనకి ఇచ్చినటువంటి అమూల్యమైన వాగ్దానము మొదటి దినవృత్తాంతాల గ్రంథము ఇరవై రెండో అధ్యాయం పదహారు వచనం. నీవు పని పూనుకొనుము, యెహోవా నీకు తోడుగా ఉండును. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఉదయం నుంచి మానవుడు ఏదో పని చేస్తూనే ఉంటాడు. కొన్ని పనులు సులువుగా ఉంటాయి, కొన్ని పనులు కష్టంగా ఉంటాయి. కొన్ని పనులు చేసి మధ్యలోనే ఆఫ్ చేసిన వారు లేకపోలేదు. కొంతమంది పని చేయడానికి కూడా ఇష్టపడక ఇంకెందుకులే అని చెప్పి చాలామంది నిరుత్సాహపడి ఆ పనిని పక్కన పెట్టేవారు చాలామంది ఉన్నారు. అయితే ఈరోజు నువ్వు చెయ్యి చేయవలసిన ఏ పనైనా, చేస్తున్న ఏ పనైనా, అది ఉద్యోగమైనా, వ్యాపారమైనా, లేకపోతే ఏ చిన్న పనైనా పెద్ద పనైనా, ఒకవేళ నువ్వు చేసి ఆపు చేసి ఉంటే దేవుడు నీకు ఇస్తున్న వాగ్దానం ఈరోజు పని పూనుకొనుము. ఎందుకంటే నీ అంతటి నువ్వు పని చేస్తున్నప్పుడు అది ఆగిపోయింది. ఇప్పుడు నీతో పాటు మరొక ఆయన ఉన్నాడు. అతడే నేను ప్రకటిస్తున్న నజరేయుడని యేసు. ఆయన నీ వెనకాల వస్తాడు, నీతో ఉంటాను అంటున్నాడు. నీ కూడా తోడుగా ఉంటానని వాగ్దానం చేస్తున్నాడు. కనుక పని పూనుకో. పని ఎప్పుడైతే నువ్వు పూనుకుంటావో ఆ పనిలో సంతృప్తి, సమాధానము, సంతోషాన్ని దేవునికి అనుగ్రహిస్తాడు. నెహెమియా గ్రంథములు మనం చూసినప్పుడు పడిపోయిన ప్రాకారాలను, గోడలను కట్టడానికి నెహెమియా చాలా భయపడ్డాడు. కానీ నెహెమియాకు ఒకటి అర్థమైంది, నేను ఒక్కనైతే ఈ పని చేయలేను గనుక నాకు సహాయము చేయటానికి నాతో కూడా దేవుడు ఉన్నాడని చెప్పి నెహెమియా నెహెమియా పోత కొంతమంది ఒక ఆలోచనకు వచ్చి ఆ గోడ కట్టడం ప్రారంభించారు. ప్రియులారా, దేవుడు వారి ప్రయాసం చూసి ప్రారంభించబడినటువంటి ఆ పనిని తుద వరకు, ఆఖరి వరకు కొనసాగించేటట్లుగా దేవుడు కృప చూపించాడు. ఓ బలమైనటువంటి ఆ కార్యం నెహెమియా కాలంలో దేవుడు వారికి జరిగించాడు. ఈరోజు నీ వ్యాపారం ప్రారంభించాలనుకుంటున్నావా? ప్రారంభించి, దేవునికి తోడై ఉన్నాడు. ఉద్యోగంకి అప్లై చేయాలనుకుంటున్నావా? అప్లై చేయి, దేవునికి తోడై ఉన్నాడు. లేకపోతే ఏదైనా ప్రయాణం చేయాలనుకున్నావా? ఒక ఊరు వెళ్ళాలనుకున్నా వెళ్ళు, ప్రభుని కూడా రాబోతూ ఉన్నాడు. లేకపోతే ఒక నూతన ప్రణాళికలతో, ఒక నూతన ఉద్దేశముతో ఒక నూతన పనిని ప్రారంభించాలనుకుంటున్నావా? అందులో నీకు అనుభవం లేదా? కానీ పని పూనుకో, నా దేవుడు నీకు తోడై ఉండబోతున్నాడు. ఈ దినమంతా, ఈ వారమంతా నువ్వు ఏ పని చేసినా, ఎక్కడికి వెళ్ళినా, అది చిన్నదైనా పెద్దదైనా, నేను ప్రకటిస్తున్న యేసే నీ కూడా వస్తాను వాగ్దానం చేస్తున్నాడు. పని పూనుకొనుము, ఘనమైన కార్యాలు కన్నులారా చూస్తావు. దేవుడి వాగ్దానాన్ని దినమంతా నీ జీవితంలో నెరవేర్చి ముందుకు నడిపించునుగాక. ఆమేన్.